మనం చూస్తున్నది అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన శ్రీ పురుహూతిక శక్తిపీఠం. ఇది పిఠాపురంలో కొలువై ఉంది. ఇక్కడ దేవి పేరు పురుహూతిక, భైరవుడు కన్సురేశ్వరుడు గా పూజించబడతారు. అయితే పురాణాల ప్రస్తావనం శక్తి పీఠల కథనం ప్రకారంగా సతీదేవి ఎడమ చెవి ఇక్కడ పడింది అని చెబుతారు. అందువల్ల ఇక్కడ దేవి పురుహూతికగా వెలిసింది. ఏంటంటే శక్తి దేవి అవయవాలు భూమిపై పడిన ప్రదేశాలలో ఏర్పడిన శక్తి పీఠాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడ దేవి పేరు పురుహూతిక, భైరవుడు కన్సురేశ్వరుడు గా పూజించబడతారు. అయితే పురాణాలలో శక్తి పీఠల కథనం ప్రకారంగా సతీదేవి ఎడమ చెవి ఇక్కడ పడింది అని చెబుతారు. అందువల్ల దేవి పురుహూతికగా వెలిసింది. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ప్రతిరోజు శక్తి మరియు భైరవుని పూజలు జరుగుతాయి. ఈ పీఠల గురించి తెలుసుకోవడానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూస్తున్నది అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన శ్రీ పురుహూతిక శక్తిపీఠం. ఇది పిఠాపురంలో కొలువై ఉంది. ఇక్కడ దేవి పేరు పురుహూతిక, భైరవుడు కన్సురేశ్వరుడు గా పూజించబడతారు. అయితే పురాణాల ప్రస్తావనం శక్తి పీఠల కథనం ప్రకారంగా సతీదేవి ఎడమ చెవి ఇక్కడ పడింది అని చెబుతారు. అందువల్ల ఇక్కడ దేవి పురుహూతికగా వెలిసింది. ఏంటంటే శక్తి దేవి అవయవాలు భూమిపై పడిన ప్రదేశాలలో ఏర్పడిన శక్తి పీఠాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడ దేవి పేరు పురుహూతిక, భైరవుడు కన్సురేశ్వరుడు గా పూజించబడతారు. అయితే పురాణాలలో శక్తి పీఠల కథనం ప్రకారంగా సతీదేవి ఎడమ చెవి ఇక్కడ పడింది అని చెబుతారు. అందువల్ల దేవి పురుహూతికగా వెలిసింది. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ప్రతిరోజు శక్తి మరియు భైరవుని పూజలు జరుగుతాయి. ఈ పీఠల గురించి తెలుసుకోవడానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.